Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తున్నాను. టీ కాఫీ తాగే అలవాటు లేదు, హాట్ వాటరే తాగుతాను. హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు తాగుతానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చైర్కి ఒక స్టోరీ ఉంటుందండి. ప్రతి ఇంట్లో చైర్ ఉంటుంది. ఆ చైర్ పైన ఏవో కొన్ని బట్టలు ఉంటాయి. అంటే మడత పెట్టాల్సిన బట్టలు, ఉతకాల్సిన బట్టలు, ఇంకా టవల్స్, తుడుచుకున్న తర్వాత ఆరేసే టవల్స్, ఇడిచిన బట్టలు, ఐరన్ చేయాల్సిన బట్టలు, ఏదో ఒక బట్టలు ఉంటాయి. నాలాగా మీకు ఇలాంటి అలవాటు ఉందా? ఎంత రిచ్ వాళ్ళ ఇంట్లో అయినా కానీ ఇలాంటి చైర్ ఉంటుంది, దానికి ఒక స్టోరీ ఉంటుంది. మీరు కనెక్ట్ అయితే తప్పకుండా కమెంట్ చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి దీనిని బనానా స్టెమ్ అంటాము, తెలుగులో వచ్చేసి అరటి దూట అంటారు. ఇది మనం అరటి గెలలన్నీ కట్ చేసిన తర్వాత, గెలలన్నీ కొట్టేసిన తర్వాత చెట్టును కూడా నరికేస్తారు. దాని లోపల వైట్ది ఉంటుంది. దీనికి వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అందులో మెయిన్గా ఏంటంటే కిడ్నీ స్టోన్స్ని బర్న్ చేస్తుంది. ఇంకా మెయిన్గా స్టోన్ ఉన్నవాళ్ళు ఆపరేషన్ చేయాలని చెప్పా కూడా డాక్టర్లు ఈ జ్యూస్ తాగడం వల్ల, దీన్ని యూస్ చేయడం వల్ల ఆ స్టోన్స్ కూడా బర్న్ అయిపోయి ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. మెయిన్గా వచ్చేసి జెంట్స్కి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. అందువలన స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ స్టెమ్ని మనం ఈ బనానా స్టెమ్ అంటారు, అరటి దూటని మనం జ్యూస్గా చేసుకొని పడిగడుపున తాగితే 1 or 2 months దీన్ని ఫాలో అయితే, ఒక నెల 2 నెలలు మాత్రం దీనిని తాగారంటే ఆ స్టోన్ అనేది బర్న్ అయిపోయి యూరిన్లో వెళ్ళిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి తెలియకుండా ఎప్పుడన్నా మనం ఎంట్రుకలు ఫుడ్లో కానీ జ్యూస్లో కానీ వాటర్లో ఎప్పుడన్నా మింగేస్తే మన స్టమక్లో అలా ఉండిపోకుండా ఇలా మన ఈ జ్యూస్ని తాగామంటే అవి కూడా స్టమక్ క్లీన్గా ఉంటుంది, అవి కూడా బర్న్ అయిపోతాయి. అలా స్టమక్ క్లీన్గా ఉండటానికి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కొంతమందికి, అవి తగ్గడానికి మంత్లీ వన్స్ ఈ జ్యూస్ తాగితే మనకి చిన్నగా ఉన్న స్టోన్స్ కూడా అవి బర్న్ అయిపోతాయండి. ఇంకొచ్చేసి ఇంకా వీటి వల్ల డిహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది ఇది. చాలా కర్రీస్ కూడా చేసుకోవచ్చు దీంతో. ఇంకా జ్యూస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. కర్రీ చేసుకుంటే ఏంటంటే మనం అది కట్ చేసేటప్పుడు నాచు ఒక పీస్ లాగా అట్లా వచ్చేస్తుంది. దాన్ని అంతా తీసేసి మనం కట్ చేసుకొని కూర వండుకోవాలి. దాంతోనే వండుకుంటే మనకి నోటి దురద రావడం ఏదోదో ఎఫెక్ట్ ఉంటుందంట. దానివల్ల నేను కర్రీ సైడ్ మాత్రం వెళ్ళలేదు. ఇలా మంత్లీ వన్స్ జ్యూస్ చేసుకొని తాగుతాము. ఇందులో కావాలంటే మీరు హనీ యాడ్ చేసుకోవచ్చు, అల్లం యాడ్ చేసుకోవచ్చు, ఇంకా కావాలంటే లెమన్ పిండుకొని కూడా తాగొచ్చు. టేస్ట్లో ఎలాంటి డిఫరెంట్ ఉండదండి, మామూలుగా వాటర్ తాగినట్టే ఉంటుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీ ఫ్యామిలీలో ఫ్రెండ్స్లో కానీ ఇలాంటి ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే తెలియని వాళ్ళకి ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని ఇవాళ మేము వెజిటేబుల్ జ్యూస్ ఏం చేసుకోకుండా పడిగడుపున ఈ జ్యూస్ తాగేసామండి అందరము.
ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మంత్లీ వన్స్ ఈ జ్యూస్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. చిన్న స్టోన్స్ ఉన్నా కానీ అవి బర్న్ అయిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు వేశాను. ఒక్కొక్క పని ఒక్కొక్క షెడ్యూల్గా ఆర్డర్ వైజ్గా ఒక్కొక్కటి చేసుకుంటే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొంచెం మనకి ఫ్రీ టైం ఉంటుందండి వేరే ఏదైనా పని చేసుకోవడానికి. అందుకని పిల్లల్ని స్కూల్కి పంపించే ముందే ఒక్కొక్క పని చేసుకుంటాను. ఇది వచ్చేసి శాంసంగ్ టాప్ లోడ్ అండి. ఇది తీసుకొని కూడా 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుంచి నాకు ఏమీ రిపేర్ రాలేదు. ఒక్కసారి ఏం రిపేర్ వచ్చిందంటే లోపల రౌండ్గా ఉంటుంది కదా, అది కూడా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలంట. అది మాత్రం నేను ఎప్పుడు క్లీన్ చేయలేదు. దానివల్ల అదొక్కసారి రిపేర్ వస్తే అది మాత్రం మార్చాము, కొత్తది తీసుకున్నాము. ఇంకా అంతకు మించి ఏమీ రాలేదు. 2 మంత్స్కి ఒకసారి టబ్ క్లీన్ చేసుకుంటాను. ఇంకొచ్చేసి ఇంకా మొత్తం ఓవరాల్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను, మొత్తం ఆ డస్ట్ మొత్తం తీసేసి లోపలి అన్నీ. కావాలంటే మీరు నాకు కమెంట్ రూపంలో అడగండి, నేను మొత్తం రివ్యూ మొత్తం చూపిస్తాను. ఒకసారి క్లియర్గా వీడియో చేస్తాను మళ్ళీ ఒకరోజు పర్టికులర్గా దీని గురించి, ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది, ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తానండి. మీరు కావాలంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ మెయిన్ టిప్ ఏంటంటే, ఇలా మనం ఫోన్ ఛార్జ్ పెట్టేటప్పుడు, ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఏదైనా ఛార్జ్ పెట్టేటప్పుడు ఛార్జర్ పెట్టే పక్క స్విచ్ ఉంటుంది కదా, అది ఆన్లో ఉండి ఛార్జర్ పెట్టామంటే ఛార్జర్ పాడవుతుంది. అదే స్విచ్ ఆన్లో ఉండి ఛార్జర్ పెట్టి ఛార్జర్ని ఫోన్కి కనెక్ట్ చేస్తే ఛార్జరు పాడవుతుంది, ఫోన్ కనెక్ట్ అవుతుంది. ఇది మా ఇంట్లో జరిగింది ఆల్రెడీ. ఛార్జర్ పాడవుంది, ల్యాప్టాప్ ఛార్జర్ కూడా పాడైంది, ఫోన్ కూడా ఇంకా పాడవడానికి రెడీలో ఉంది. అందుకని ఈ టిప్ షేర్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు ఇలా ఫోన్ ఛార్జింగ్ పెట్టినా కానీ స్విచ్ ఆఫ్లో ఉంచి ఫోను ఇంకా ఛార్జింగ్ పెట్టుకోండి. ఫోన్కి కనెక్ట్ అయిన తర్వాతే స్విచ్ ఆన్ చేయండి. ఈ టిప్ మెయిన్గా అందరూ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి చనా మసాలా చేస్తున్నాను. చపాతీకి, పూరీకి, పుల్కాకి వీటికి చాలా బాగుంటుందండి. రైస్ ఐటమ్స్ కూడా జీరా, బగారన్నం ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇది హై ప్రోటీన్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఈ కర్రీ. దేంట్లో ఏ కాంబినేషన్స్ అయినా బాగుంటుంది. మామూలు రైస్లో పెట్టుకుని తినడానికైనా బాగుంటుంది. పిల్లలకి మరీ హై ప్రోటీన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము దీన్ని. అదేం లేదండి, చాలా ఈజీ. ఓవర్ నైట్ చనా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఒక 4-5 విజిల్స్ వచ్చేలాగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం మనం ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేసుకొని ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లోనే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇంకా మన ఇంట్లో ఏ మసాలాలు అయితే ఉంటాయి కదా, గరం మసాలా, యాలకులు, గరం మసాలా సారీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా చోలే మసాలా ఉంటే చోలే మసాలా కూడా యాడ్ చేసుకొని టమాటాలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఆ తర్వాత తాలింపులోకి ఓల్ గరం మసాలా, మనం బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఇవి వేసుకొని వేయించుకున్న తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు వేయించుకొని అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా కూడా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చనా, అవి కూడా యాడ్ చేసుకొని మనకి ఎంతైతే చిక్కదనం కావాలో అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఏ కాంబినేషన్కైనా సూపర్గా ఉంటుంది. మామూలుగా ఇవాళ ఇవి గుగ్గిలుగా ఉడకబెట్టి పిల్లలకి ఇస్తే తినరు కాబట్టి ఇంకా పూరి కాంబినేషన్కి అయితే వాళ్ళే తినేస్తారండి, తెలియకుండా లోపలికి వెళ్ళిపోతుంది, మంచిగా తింటారు. ఇంకా మనం మంచి ప్రోటీన్ అని చెప్పొచ్చు. అలాగే రాజ్మా అని కూడా దొరుకుతాయి. రాజ్మాలో 2 టైప్స్ ఉంటాయండి, థిక్ కలర్ ఉంటుంది, లైట్ కలర్ ఉంటాయి. ఏవి ప్రిపేర్ చేసుకున్నా కానీ ఇదే ప్రొసీజర్ వాటికి కూడా. నాకెందుకు రాజ్మా స్మెల్ అవి నచ్చవు, నేను ఎక్కువ చోలేనే వీక్లీ వన్స్ అన్నా ప్రిఫర్ చేస్తాను ఇలానే కర్రీ చేసి తినేదానికి. ఇంకా టిఫిన్ పెట్టిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నైట్ దోసపిండి నానబెట్టాను. ఎందుకు దోసపిండి పట్టేది కూడా చూపిస్తున్నానంటే దోసపిండి ప్లెయిన్గా అట్లా వైట్గా కాకుండా అందులో రాగులు వేసి నానబెట్టాను. నానబెట్టి దోసపిండి కూడా పట్టేశాను ఈవినింగ్ టిఫిన్కి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తలస్నానం చేయడానికని హెయిర్ ప్యాక్ వేసుకుందామని దానికోసం ఫ్లాక్సీడ్ జెల్లు ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా షేర్ చేశాను. నేను ఎక్కువగా హెయిర్కి ప్యాక్ వేసుకునేదంటే ఫ్లాక్సీడ్స్ జెల్లే. ఇంకా అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్, చాలా ఈజీ ప్రాసెస్. నేను ఏది సెలెక్ట్ చేసుకున్నా ఈజీగానే ఉంటుంది. అందుకని చెప్పి ఫ్లాక్సీడ్స్ జెల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకుని అందులో కొద్దిగా ఆముదము, ఇంకొచ్చేసి ఆలోవెరా జెల్ వేసుకొని ప్యాక్ పెట్టుకున్నాను. ఇంకా ఎలాగో జుట్టుకి హెయిర్ ప్యాక్ వేసుకున్నాను అని చెప్పేసి ఫేస్కి కూడా ఏమైనా మాస్క్ లాగా వేసుకుందామని ఫేస్ ప్యాక్ దానికోసమని ఒక పొటాటాను ఇలా తురిమాను. తురిమి దాంట్లో జ్యూస్ తీసాను. జ్యూస్ తీసేసి దాంట్లో కొద్దిగా కస్తూరి పసుపు వేసుకున్నాను. కొద్దిగా కస్తూరి పసుపును గోధుమ పిండి వేసుకున్నాను. మీరు కావాలంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు గోధుమ పిండితో పాటు. బాగుందండి, మంచి రిజల్ట్ ఉంది ఈ ప్యాక్ వల్ల, తప్పకుండా ట్రై చేయండి. నేను మెయిన్గా ఎందుకు ట్రై చేశానంటే ఈ మధ్య ఫోను టీవీ ఎక్కువ చూడడం వల్ల కళ్ళ కింద బ్లాక్నెస్ ఎక్కువ వచ్చి అసలు కళ్ళు బ్లాక్నెస్ ఎక్కువ వచ్చిందండి. ఇక్కడ మెయిన్గా చెన్నైలో ప్రాబ్లం ఏంటంటే సమ్మర్ వచ్చిందంటే ఇంకా ఫేస్ పైన ఆయిల్ ఆయిల్గా జిడ్డు కారిపోతుంది. ఆ ప్రాబ్లంతో కొద్దిగా ఇట్లా ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకుంటే నీట్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కండి. ఆల్రెడీ ఇంట్లో రాగులు రాగిపిండి ఎప్పుడు 365 డేస్ ఇంట్లో ఉంచుకుంటానండి. అది ఒక్కటే మిల్లెట్స్లో నేను ఎక్కువగా యూజ్ చేసేది అది ఒక్కటే, రాగులు, రాగిపిండి, రాగులు. చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా ఇది అలవాటు. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో రాగిపిండి చేసి పెట్టుకున్నాను. ఇంక వింటర్ సీజన్లో యూజ్ చేసేది తక్కువ, దోశలకి ఇట్లా దోశ పిండిలో కలపడం, ఇడ్లీ పిండిలో కలపడం ఇలానే యూజ్ చేశాను. ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ వచ్చింది కానీ ఇవాళ ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా రాగి జావా చేశాను. ఇంకా మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది, ఇంకా రాగి జావా తాగడం స్టార్ట్ చేశారా, పిల్లలకి స్నాక్స్గా ఇవ్వడం స్టార్ట్ చేశారా అనేది నాకు కమెంట్ చేయండి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చాలామంది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది, ఆ థిక్నెస్ అనేది కరెక్ట్గా ప్రిఫర్ చేయరు, కరెక్ట్గా వచ్చేంత వరకు ఉంచరు. దానివల్ల పిల్లలు కూడా లైక్ చేయరు. ఎలా చేస్తే పిల్లలు లైక్ చేస్తారనేది ఒక చిన్న క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా వాటర్ మామూలు ప్లెయిన్ వాటర్, హాట్ వాటర్ కాకుండా చల్లటి వాటర్ ఇలా ఎన్ని స్పూన్లు కావాలో అన్ని స్పూన్లు యాడ్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత అప్పుడే బెల్లం వేసేయాలి. పాలు పోసిన తర్వాత బెల్లం వేసేది కాదు, ఇప్పుడే బెల్లం తురుము కానీ బెల్లం గడ్డలు కానీ ఏది వేసైనా కొంచెం సేపు అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది మనకి థిక్ వస్తుంది. అప్పుడు మనం ఎక్కువ పాలు పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మజ్జిగ కూడా పోసుకుంటారు, నాకు మజ్జిగ పోసే టేస్ట్ మాత్రం నాకు నచ్చదు, పిల్లలకు కూడా నేను అలా ఇవ్వను, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. పాలు పోసేదే నాకు ఇష్టం. మామూలు పాలు, కాచిన పాలు కానీ లేదా కొబ్బరి పాలు పోసేది కూడా నాకు నచ్చుతుంది. టేస్ట్ ఏం పెద్దగా డిఫరెంట్ ఉండదు. ఇవాళ అయితే మామూలు పాలే పోసానండి. మన బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఒక 1 or 2 minutes అలానే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత బాగా వేడివేడిగా ఉన్న పాలే పోసుకోవాలి, కాచి చల్లార్చిన పాలేం కాదు. వేడివేడిగా ఉన్న పాలు పోసుకుంటే మనం ఇంకొక 2-3 మినిట్స్ అట్లనే కలుపుతూ కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుందండి. చూడండి థిక్గా ఉంటుంది. నేను గ్యాస్ ఆఫ్ వేసిన తర్వాత థిక్గా ఉన్న తర్వాత ఇంకొక క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి. ఇలా ఈ థిక్నెస్ వస్తే టేస్ట్ బాగుంటుందండి. బెల్లం కూడా మనకి మంచిగా కరిగిపోయి టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సమ్మర్ వచ్చింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ దోశ పిండి పట్టా కదా ఈవినింగు, చట్నీ చేశాను. చట్నీ వేయించేది కూడా ఎందుకు చూపించానంటే, నేను పల్లీ చట్నీ చేసేటప్పుడు పల్లీలు ఒక్కటే కాకుండా అందులో వాటర్ మిలాన్ సీడ్స్ కానీ ఇంకా పంప్కిన్ సీడ్స్, ఈ రెండింటిని గుమ్మడి గింజల పప్పు కానీ ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ప్రిఫర్ చేస్తాను. టేస్ట్లో ఏ డిఫరెంట్ ఉండదండి. ఇది కూడా హై ప్రోటీన్ కాబట్టి పిల్లలకు కూడా టేస్ట్ తెలియకుండానే తినేస్తారు. ఇంకా వాళ్ళకి మామూలుగా నానబెట్టిస్తే తినడానికి ఇష్టపడరు, వేయించి ఇచ్చినా కానీ ఒక స్పూన్ మాత్రమే ఇంకా కష్టంగా తింటారు. అందుకని నేను ఈ టిప్ కూడా ఫాలో అవుతాను. ఇంకా మనకి అలా కొన్ని టిప్స్ ఫాలో అయ్యి వాళ్ళకి కొంచెం హెల్తీ ఫుడ్ ఇస్తే మంచిగా ఉంటుందని నేను ఇలానే చేస్తాను. ఇంకా చాలామంది పచ్చిమిర్చి టమాటా చట్నీ చేసుకుంటారు, అందులో పల్లీలు వేయించుకొని పౌడర్ పట్టి వేసే అలవాటు కూడా ఉంటుంది అందరికీ. అలా వేసినప్పుడు పల్లీలకు ఒకసారి పల్లీలు వేసుకుంటే ఇంకోసారి పంప్కిన్ సీడ్స్ కానీ వాటర్ మిలన్ సీడ్స్ కానీ ఈ రెండిట్లలో ఏదో ఒకటి వేయించుకొని వేసుకున్నా కానీ టేస్ట్ ఏం మారదు, కొంచెం హెల్తీగా హై ప్రోటీన్ మనం తిన్న ఫీల్ ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇలానే చేస్తానండి. బాగుంటుంది, టేస్ట్లో ఎలాంటి డిఫరెంట్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.